హలో మిత్రులారా, welcome to my channel నాతో నేను. ఈరోజు మనం చేసుకోబోయేది capcicum fry. ముందుగా ప్యాన్లో నూనె వేసుకుందాం. నూనె బాగా వేడెక్కిన తర్వాత తాలింపును వేసుకుందాం. ఆ తాలింపు కొంచెం చిటపటలాడుతున్నప్పుడు పచ్చిమిర్చి, ఉల్లిపాయ వేసుకుందాం. దాన్ని కలుపుకుంటూ వేపుకుందాం. ఇలా వేగిన ఉల్లిపాయల్లో కొంచెం అల్లం ముద్దను వేసుకొని కలుపుకుందాం. మంచి స్మెల్ వస్తుందండి. అలా వేగిన అల్లం ముద్దలో ముక్కలుగా కట్ చేసుకున్న క్యాప్సికమ్ని వేసుకుంటాం. అలా వేసుకున్న తర్వాత కలుపుకుందాం ఒకసారి. ఇలా వేగిన క్యాప్సికంలో ఉప్పు, చిటికెడు పసుపు, ఆ తర్వాత ఈ రెండింటిని క్యాప్సికంతో కలిసేటట్టు బాగా కలుపుకుందాం. అలా వేగిన క్యాప్సికంలో కారం, ఇంకా కొబ్బరి పొడి, దానితో పాటుగా ధనియాల పౌడర్ కూడా వేసుకుందాం. అలాగే పప్పుల పొడి మర్చిపోకుండా. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత కలుపుకొని పక్కన వేగనిద్దాం. ఇలా వేగిన క్యాప్సికంలో కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకుంటే అంతే, ఎంతో రుచికరమైన capcicum fry రెడీ. ఇప్పుడు పెట్టుకొని తిని చూద్దామా? బాగా చూస్తుంటేనే నోరు ఊరిపోతుందండి. అలా వేడి వేడి అన్నంలో ఈ capcicum fry వేసుకొని తింటుంటే ఉంటుంది. capcicum ఇష్టం లేని వాళ్ళు కూడా ఇలా చేసి పెట్టండి, అస్సలు వదిలిపెట్టకుండా తింటారు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం subscribe to my channel My Kitchen Diaries and కింద బెల్ ఐకాన్.